యాక్చువల్ చెప్పాలంటే పాలమూరు జిల్లా బీసీలది అడ్డా. ఎమ్మెల్యే టికెట్ కూడా బీసీకి రావాలి, ఎంపీ టికెట్ బీసీకి రావాలి. కానీ అగ్రవర్ణాల వాళ్ళు మనకు తొక్కేసి టికెట్లు వాళ్ళు తీసుకుంటున్నారు, బీసీలకు రావట్లేదు. బీసీలలో ముదిరాజులు మేము దాదాపుగా ఎనభై వేల ఓట్లు మేము ఉన్నాము దగ్గర దగ్గర బీసీలో. ఏదో ఐదు వేల ఓట్లు ఉన్న వాళ్ళకే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, ఐదు వేలు పదివేల ఓట్లకే. కాబట్టి మేము అనగారిపోతున్నాం పూర్తిగా. తర్వాత రిజర్వేషన్లో కూడా మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఒకనొక ఎమ్మెల్యే గెలిస్తే కూడా ఇంతవరకు మంత్రి పదవి ఇవ్వలేదు మాకు. కాబట్టి మేమెంతో మాకెంత, మేము ఎంత ఉన్నామో మాకంత ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అలాగే బీసీలు యాభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఇక్కడికైనా మా ముదిరాజులో చాలా ఫైనాన్షియల్ వీకర్ సెక్షన్లో ఉన్నాం మేము పూర్తిగా. కాబట్టి అన్ని ఉద్యోగ నియామకాలు కూడా మాకు ప్రత్యేకించి రాష్ట్రంలో మేము కో- కోటి మంది ఉన్నాం మేము తెలంగాణ జిల్లా రాష్ట్రంలో. ఒక్క మంత్రి లేరు, ఒక్క మంత్రి ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు తెలంగాణ దాంట్లో ఏ రాజకీయ పార్టీ కూడా మాకు ఇది లేదు. కాబట్టి రాజ్యాంగపరంగా మాకు కల్పించిన హక్కులోకి వెళ్ళి మేమెంతో మాకు అంత ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. మేము పదిహేను శాతం ఉన్నాం సార్. మేము మా పదిహేను శాతం మా మాకు ఇవ్వాలని మేము మీ ద్వారా మేము కోరుకుంటున్నాం సార్.